నా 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 సర్వే కేకే సర్వే తేడా ఏందని ఆయనను అడగాలి. ఒకటి. నేను ఇంకొకటి మీకు ఇంతకుముందు చెప్పాను మైపల్లన్న, నేను ఒకరిని విమర్శించాను. సో ఆయన సర్వే ఆయన చెప్పుకున్నాడు, నా సర్వే నేను చెప్తున్నాను. నేను అదే అంటున్నాను. నేను ఏమంటున్నానంటే నా వ్యక్తిగతం నా వ్యక్తిగతం గురించి నేను ఎవరిని కూడా నా లైఫ్లో విమర్శించలేదు, విమర్శించను కూడా. నా మీద అంతెందుకు, నా మీద ఎంతోమంది మీకు తెలుసు, చాలామంది మా నేను గతంలో congress పార్టీ చేసిన మా congress పార్టీలనే నా మీద దూషించి నా మీద ఏదో చేసి మాట్లాడి సంబంధం లేదు, brs వాళ్ళ దగ్గర బ్లాక్ మెయిల్ డబ్బులు తీసుకొని పనిచేసిండు అని చెప్తే, brs వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే నేను ఇక్కడ ఎందుకు పనిచేస్తా, ఇక్కడ ఇక్కడ డబ్బులు తీసుకుంటే నేను వాళ్ళకి ఎందుకు చెప్తా సార్? సో వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళు మాట్లాడుకొని ఏదో చేసుకోవడానికి చేసుకుంటే నా ద్వారా నా పేరు చెప్పి పబ్బం గడుపుకొని ఒక రెండు రూపాయలు వచ్చి వాళ్ళు బాగుపడితే నాకు సంతోషమే, వాళ్ళు తిండన్న దొరుకుతుంది కదా, నాకు ప్రాబ్లం ఏం లేదు. సో ఇంకొక విషయం సార్ నేను చెప్తున్నాను, జర్నలిస్టులు కూడా నాకు చాలా ఇష్టం సార్. జర్నలిస్టులు అంటే నేను నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను సార్ వాళ్ళకు. సో ఎంతోమంది జర్నలిస్టులు కూడా కొంతమంది ఒక్కరిద్దరు ముగ్గురు ఏంటంటే ఎలా అంటే సార్, మీరు నమ్ముతారో లేదో, ఈరోజు గత కొంతకాలంలో చూస్తున్నా నేను నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా సార్. పది మంది కూడా సబ్స్క్రైబర్స్ లేని యూట్యూబ్ ఛానల్, ఒక పది మంది కూడా చూడని ఆన్లైన్ డిజిటల్ పేపర్ సార్. ఆ ఆన్లైన్ డిజిటల్ పేపర్లో ఏం చేస్తున్నారంటే సార్, ఈ మధ్యలో వాళ్ళ మీద కావాలని ఒక మ్యాటర్ రాసి నెగిటివిటీ రాసి ఆ చుట్టుపక్కల మంత్రి కానీ ఎవరైనా మినిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా సార్, వాళ్ళ మీద నెగిటివ్ రాసి వాళ్ళకే పంపిస్తున్నారు ఆ పేపర్ని ఆన్లైన్లో వాట్సాప్లలో. సో ఆ సర్క్యూ ఆ పేపర్ ఎక్కడ సర్క్యులేట్ అవుతుంది? నా మీద ఎవరైతే నెగిటివ్ చేయాలనుకుంటున్నారో, నా గురించి ఎవరైతే నెగిటివ్ తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకే ఇది సర్క్యులేట్ చేస్తున్నారు అన్నట్టు సార్. పది మంది కూడా చూడని ఆన్లైన్ డిజిటల్ పేపర్ను కూడా నమ్మి వాళ్ళు రియాక్ట్ అయితే రానున్న రోజులలో కొన్ని పరిస్థితులు వాళ్ళు ప్రమాదంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అండ్ అదొక విషయం. ఇంకొక రెండో విషయం ఏంటంటే సార్, ఛానల్లో వాళ్ళు కూడా యూట్యూబర్స్ కూడా వ్యక్తిగతంగా సరే వాళ్ళకి ఏమైందో ఏమిందో వ్యక్తిగతంగా దూషించడం కరెక్ట్ కాదు. నేను అందుకనే ఎవరి గురించి కూడా నేను మాట్లాడట్లేదు. సో నేనేమంటే ఉన్న క్రెడిబిలిటీ చెప్పండి. ఇప్పుడు నేను కొంతమంది ఛానల్ ఓపెన్గా మాట్లాడుతుంటారు, కొంతమంది నిజాలుగా మాట్లాడుతుంటారు. సో నేను మీరు మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను సార్. నాకు ఇప్పుడు ఈ చిన్న చిన్న యూట్యూబ్స్ ఛానల్స్ ఇవన్నీ కూడా తొలి వెలుగు రఘు ఉన్నాడు, ఆయన చాలా బాగా నేను రెగ్యులర్గా వాచ్ చేస్తుంటా. అతను ఏదైనా ఉంటే నిజాయితీగా మాట్లాడతాడు, చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు. సో ఇంతెందుకు చాలా మంది తీన్మార్ మల్లన్నను విమర్శిస్తారు. సో నాకు తీన్మార్ మల్లన్ననే కరెక్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే అతను చదివే వార్తా విధానం చూస్తుంటే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటది. సో నాకు నేను అందరినీ చూస్తూ సైఫాలజిస్ట్గా అన్ని వార్తాపత్రికలకు చేస్తూ అన్నిటి గురించి కూడా నేను తెలుసుకొని జాగ్రత్తగా ఏం జరుగుతుంది గ్రౌండ్లో అని చెప్పేసి సర్వేను రిలీజ్ చేయడం జరిగింది.
అది నేను ఎట్లా చెప్తాను సార్, నాకు తెలియదు, అది తెలియదు సార్. చెప్ సార్, అంతకుముందుకు మీకు తెలుసు, నేను దుబ్బాక బై ఎలక్షన్ కాంచి continue, Dubbaka by election, Huzurabad తర్వాత హుజూర్ నగర్, సారీ హుజూరాబాద్ తర్వాత M L A, last time M L A elections, అంతకుముందుకు మునుగోడు ఎలక్షన్, మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్, మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్.
bjp అభ్యర్థి bjp అభ్యర్థి bjp అభ్యర్థి brs అభ్యర్థి గురించి ఏమన్నా మీ సర్వేలో
సార్ ఒక నిమిషం సార్, bjp
bjp అభ్యర్థి కానీ brs అభ్యర్థి కానీ గురించి, నవీన్ యాదవ్ గురించి చెప్పారు కదా మీరు, అన్ని పాజిటివ్స్, వీళ్ళ గురించి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇప్పుడు brs సార్, నేను brs చెప్తున్నా, brs క్యాండిడేట్ మైనస్, ఓపెన్గా చెప్తున్నాను. brs is very, brs మంచిగా ఉంది, పర్లేదు, brs కనిపిస్తుంది, పార్టీ కనిపిస్తుంది, పార్టీలో కూడా ఉంది. brs candidate minus. So ఏది ఏమైనప్పటికీ కూడా bjp కూడా పర్లేదు సార్, నేను అదే చెప్తున్నాను కదా, bjp కూడా గ్రౌండ్లో స్ట్రాంగ్గా పనిచేసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం ఫైట్ ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నాను. సో ఓవరాల్గా ఏంటంటే నవీన్ వ్యక్తిగతంగా మంచి క్యాండిడేట్ సార్, ఆయన వ్యక్తిగతంగా బాగా కనిపిస్తుంది అతనికి గ్రౌండ్లో. పార్టీ పార్టీ ధైర్యం తోడైంది, ఆయన వ్యక్తిగతం తోడై ఈ జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ గెలవబోతున్నారు అంతే సార్. అన్ని సక్సెస్ సార్. మీరు మళ్ళీ అదని మనం కూర్చున్న ఒకసారి నేను కావాలంటే చెప్తాను ఎక్కడెక్కడ ఏమేమి చేశానో. నేను ఒక్కసారి కూడా ఫెయిల్ కాలేదు, ఎక్కడ కూడా ఫెయిల్ కాలేదు. చూద్దాం, మా సర్వేలో తెలియని చెప్తున్నాను సార్.